kamareddy జిల్లా బీబీపేట మండల కేంద్రంలోని గల మహాత్మా జ్యోతిరావు పూలే బాలుర హాస్టల్ పాలకులు అధికారుల నిర్లక్ష్యం వల్ల సమస్యలకు నిలయంగా మారిందని పిల్లల తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వ భవనం లేక సరైన వసతులు లేని ప్రైవేట్ బిల్డింగ్ లో వసతి గృహాన్ని కొనసాగించడం వల్ల విద్యార్థులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని తల్లిదండ్రులు కమిటీ అధ్యక్షులు రావుట్ల రమేష్ studio eighteen news కు వెల్లడించారు. పడుకోవడానికి, కింద కూర్చోవడానికి, కనీసం లగేజ్ పెట్టుకోవడానికి సరిగ్గా ప్లానింగ్ చేయకపోవడంతో గదుల్లో విద్యార్థుల సమస్యలతో సతమతమవుతున్నారని ఆయన పేర్కొన్నారు. హాస్టల్లో విద్యార్థులు నాలుగు వందల మంది ఉంటే కేవలం ఇరవై బాత్రూంలు మాత్రమే ఉన్నాయని, వాటిలో కొన్నిటికి తలుపులు కూడా సరిగ్గా లేకపోవడం దారుణమని విమర్శించారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రిన్సిపల్ ఆర్సీఓకు వినతి పత్రాలు ఇచ్చినా పరిష్కారం కాకపోవడంతో తహసీల్దార్, ఎంపీపీలకు రాతపూర్వకంగా దరఖాస్తులు ఇచ్చామని ఆయన స్పందన లేదని రమేష్ ఆవేదన వెలిబుచ్చారు. ప్రస్తుత congress ప్రభుత్వం అయినా పేద పిల్లల సమస్యలను, వారి తల్లిదండ్రుల మనోవేదనను అర్థం చేసుకుని వసతి గృహానికి సొంత భవనం కల్పించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఆశిస్తున్నట్లు ఆయన తెలిపారు.
మిత్రులారా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో బీబీపేట మండలానికి సంబంధించిన మహాత్మా జ్యోతిరావు పూలే హాస్టల్లో వసతులు సరిగ్గా లేక అక్కడ పిల్లలు అవస్థలు పడుతున్నారనే విషయం స్థానికంగా ప్రిన్సిపల్ గారికి, ఆర్సీఓ గారికి, స్థానిక ఎం స్థానిక ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి, ప్రజాప్రతినిధులకు పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. ఇప్పటికీ కూడా హాస్టల్ సమస్యలు పరిష్కరించకుండా ఒక ప్రైవేట్ బిల్డింగ్లో రెండు వందల మంది ఉండాల్సిన బిల్డింగ్లో నాలుగు వందల పిల్లల్ని పెట్టి ఒక సెంట్రల్ జైలు కంటే అధ్వానంగా వాళ్ళకని నిలువ ఉంచి వాళ్ళని ఈరోజు భయభ్రాంతులకు గురి చేసి చదువు చెప్పిస్తా ఉన్నారు. గత ప్రభుత్వం మేము చదువును బాగానే చేస్తున్నాం, అన్ని వసతులు హాస్టల్లో వసతులు కల్పిస్తున్నాం అని చెప్పేసి ఆ రోజు పెద్ద పగడతలు వాడిన ప్రభుత్వం నేటికి ఆ సమస్యను పరిష్కరించకుండా ఈరోజు వాళ్ళు చూస్తూ ఉన్నారు, నిర్లక్ష్యంగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వమైనా కనీసం బీబీ బీబీపేట హాస్టల్కు సంబంధించిన సమస్యను పరిష్కరించడానికి కొరకు ముందడుగు వేయాలని చెప్పేసి కూడా మేము రాబోయే కాలంలో, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారిని కూడా కలిసి వినతి పత్రం ఇచ్చి అక్కడున్న సమస్యల్ని పరిష్కరించాలని విన్నవించబోతా ఉన్నాం. విన్నవించిన తర్వాత కూడా సమస్య పరిష్కరించకపోతే సమ్మర్ సమ్మర్ సెలవులు పూర్తి కాకముందే పిల్లల్ని హాస్టల్కి పంపించకుండా నిరసన కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అక్కడ నాలుగు వందలు ఉన్న పిల్లలు హాస్పిటల్ హాస్టల్లో కనీసం బాత్రూంలకు డోర్లు లేవు, బాత్రూంలు లేవు, పిల్లలు కింద కూర్చోవడానికి సరైన వసతులు లేక, ఫ్లోరింగ్ లేక, ఆట స్థలం లేక పిల్లలు సెంట్రల్ జైలు కంటే అధ్వానంగా ఫీల్ అవుతా ఉన్నారు. హాస్టల్లో చదువుకోవడానికి వెళ్ళడానికి కూడా వాళ్ళు జనుకుతా ఉన్నారు. మనము బుజ్జగించో భయపెట్టించో పిల్లల్ని హాస్టల్లో దింపుతున్నాం, కానీ వాళ్ళు సరిగ్గా వాళ్ళు ఇప్పటికి కూడా సరిగ్గా అక్కడ చదువుకోలేక కంటి నుండి నిద్రపోక అంటువ్యాధులు ప్రబలించి వాళ్ళ హాస్పిటల్ చుట్టూ దింపుతా ఉన్నాం. ఇకనైనా ఈ ప్రభుత్వమైనా కనీసం చర్యలు తీసుకొని ఇలాంటి హాస్టళ్లను సొంత బిల్డింగ్లు నిర్మించి వాళ్లకు అన్ని వసతులు కల్పించి పిల్లల భవిష్యత్తును ఆదుకోవాలని చెప్పేసి కూడా మధ్య పేద తరగతి కుటుంబాల తరపున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పిల్లల తల్లిదండ్రుల కమిటీ ద్వారా కూడా మేము ఈ ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం.